Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు ప్రజెంట్ జరుగుతున్న పరిస్థితిని బట్టి మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఏడో వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా తన ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా మాగోగు నాయకుడైన గోగుతో మరియు అతని కూడా వెంబడిస్తూ ఉన్న సైన్యాలన్నిటితోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, సిద్ధముగా ఉండు మరియు నిన్ను నీవు సిద్ధం చేసుకో. నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిపిన సమూహమంతటిని సిద్ధపరచుము, వారికి నీవు కావలివై ఉండవలెను. సో దేవుడు ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త ద్వారా తెలియచేస్తున్న విషయము, నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటిని సిద్ధపరచుము, నీవు వారికి కావలివై ఉండుము. ఈ రోజున జరుగుతున్న పరిస్థితులన్నీ మనం వింటూ ఉన్నప్పుడు, ఇజ్రాయెల్ ఇరాన్ దాడులు, వారి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు, అలాగే యుద్ధ అనేక యుద్ధ సమాచారాలు మనం వింటూ ఉన్నాం. ఇందులో కూడా ఇస్రాయేల్కి సపోర్ట్ చేసే కంట్రీస్ కొన్ని, అలాగే ఇరాన్కి సపోర్ట్ చేసే కంట్రీస్ కొన్ని, అలాగా డివైడ్ అయిపోతూ ఉన్నారు. ఎలాంటి ఈ భయంకరమైన పరిస్థితులలో ఒక ప్రక్క మూడవ ప్రపంచ యుద్ధముగా మరి ఒకవేళ అవుతుందేమో అన్న భయంతో ప్రజలందరూ, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా భయంతో ఆందోళనతో ఉన్న ఈ టైంలో దేవుని యొక్క రాకడ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ అతి సమీపముగా ఉంది అనే విషయాన్ని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో నుండి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రజెంట్ వాతావరణం అంతా కూడా ఆయన రాకడకు సూచనగా కనబడుతూ ఉంది. అలాంటి ఈ పరిస్థితులలో దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నీవు సిద్ధముగా ఉండు, నీవు సిద్ధపడి నీతో మిగిలిన వారినందరినీ, నీ బంధువులు, నీ స్నేహితులు, నువ్వు పనిచేయుచున్న చోట నీ కంపెనీసు, మీ ఇరుగు పొరుగు వారు, ప్రతి ఒక్కరిని కూడా నీవు సిద్ధపడు. నీవు సిద్ధపడి మిగిలిన వారిని కూడా సిద్ధపరచు, నీవు వారికి కావలి వారివై ఉండు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అవును దేవుని జనాంగమా, దేవుని ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి ఒక్కరూ కూడా మనము సిద్ధపడాలి. మనము సిద్ధపడి మన చుట్టూ ఉన్న అన్ని రకాల ప్రజలను సిద్ధపరచవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. అది ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నారు. మనం వారికి కావలిగా ఉండాలి. సో ఈ రోజున ఒకవేళ ఏసై రాకడొచ్చేస్తుంది, ఏసై వచ్చేస్తున్నారు అని చెప్తూ ఉన్నప్పుడు కొంతమందికి చాలా హేళనగా అనిపిస్తూ ఉంది. ఇది ఎప్పటి నుంచో వింటూ ఉన్నాం కదా, అస్తమాను ఇదే మాట ఇదే మాట, ఈ చర్చెస్లో ఇదే మాట అన్నట్టుగా అనుకుంటూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క గొప్ప పరిచారకుడైన అపోస్తుడైన పౌలు ఒక మాట చెప్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త నశించుచున్న వారికి అది వెర్రితనంగా ఉన్నదే, రక్షింపబడుచున్న వారికి అది దేవుని యొక్క శక్తిగా ఉన్నది అన్న మాటను ఆయన తెలియచేస్తూ ఉన్నారు. నిజమే, సిద్ధపాటు లేకుండా మా ఇష్టానుసారంగా మేము జీవిస్తాము అన్న వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ వాళ్ళకి కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఏమి ఇష్టం ఉండదు, వాళ్ళకి కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు అటువైపుకి మనసు పెట్టరు, రాకడ కొరకు ఎదురు చూడరు, సిద్ధపడరు. ఎవరైతే సిద్ధపడి రక్షింపబడి ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు వారికి ఒక ప్రక్కన సంతోషం ఉంటుంది, మరో ప్రక్క అనేక మందికి త్వర త్వరగా చెప్పాలి అనే ఆసక్తి కూడా వారిలో ఉంటూ ఉంది. మీరు ఏ విధంగా ఉన్నప్పటికీ ఆయన రాకడ మాత్రం తథ్యం, త్వరితంగానే రాకడొస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ యెహెజ్కేలు గ్రంథములో చెప్పబడినట్లుగా నీవు సిద్ధపడు, వ్యక్తిగతంగా నువ్వు సిద్ధపడు, కుటుంబముగా సిద్ధపడండి, స్నేహితులుగా సిద్ధపడండి, బంధువులందరూ కలిసి సిద్ధపడండి, వీధుల్లో తెలిసిన వారు మనం పని చేయుచున్న కంపెనీలు అన్నిటిలో కూడా మనం సిద్ధపడి వారిని సిద్ధపరచవలసిన బాధ్యత మన మీద ఉన్నది అనే సత్యమును గ్రహించాలని నేను ప్రభు పేరట నేను కోరుతూ ఉన్నాను. అంతేకాదు, మనం వాళ్ళకి చెప్పేసి ఊరుకుంటే కాదు, వారికి మనము కావలి వారిగా ఉన్నాం. వారికి మనము తెలియచెప్పవలసిన విధంగా తెలియచేస్తూ, ఇంకా వారు సరి చేసుకోకపోతే వారిని గమనిస్తూ వారిని ఆయన వైపుకు మళ్లించవలసిన బాధ్యత మన మీద ఉంది, వారిని సిద్ధపరచవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దేవుని యేసు యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలారా, అలాగే నిర్లక్ష్యంగా ఉన్న బిడ్డలారా, ఆయన రాకడ చాలా సమీపంగా ఉంది. కాబట్టి సిద్ధపడదాం, అనేకులను సిద్ధపరుద్దాం, ఆయన రాజ్య వారసులుగా చేద్దాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో యెహెజ్కేలు గ్రంథములో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మీరు వ్రాయబడిన మాటను బట్టి నీకే స్తోత్రాలు. మేము సిద్ధపడాలి, మేము అనేక మందిని సిద్ధపరచవలసిన వారమై ఉన్నాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవ, మీరు మమ్మల్ని నడిపిస్తూ ఉన్నందుకు నీకే స్తోత్రాలు. సిద్ధపడుతూ ఉన్న బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు. సిద్ధపడిన బిడ్డలను బట్టి నీకే స్తోత్రాలు. నాయన, ఇంకా సిద్ధపడకుండా నిర్లక్ష్యంగా ఉన్న బిడ్డల కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దయతో కనికరించి సిద్ధపడిన బిడ్డలు, సిద్ధపరచడానికి ఇష్టపడుతున్న బిడ్డలు, ఇంకా దానిలోనికి రాకుండా దూరంగా ఉన్న బిడ్డలు కూడా యేసు రక్తములో కడగబడి నాయన మేము సిద్ధపడి అనేకులను సిద్ధపరిచే భారము, బాధ్యత మీరు ప్రతి ఒక్కరికి అనుగ్రహించినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. సిద్ధపడండి, అనేకులను సిద్ధపరచండి, ఆయన రాజ్య వారసులుగా చేయండి, ఆయన ఇచ్చే బహుమానాలు పొందుకోనండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.